హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు ఏపీ హిస్టరీ సబ్జెక్ట్లో భాగంగా ఇటీవల కాలంలో అనేక పరీక్షలలో అడిగిన కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలు చూద్దాం. అందులో ముందుగా నూట నలభై ఆరో ప్రశ్న చూడండి. హోమ్ రూల్ ఉద్యమంలో పాల్గొన్న భోగరాజు పట్టాభి సీతారామయ్య పంతొమ్మిది వందల యాభై రెండవ సంవత్సరం నుండి యాభై ఏడవ సంవత్సరం వరకు ఏ రాష్ట్రానికి గవర్నర్గా నియమితులయ్యారు? భోగరాజు పట్టాభి సీతారామయ్య పంతొమ్మిది వందల యాభై రెండు నుండి యాభై ఏడు వరకు ఏ రాష్ట్రానికి గవర్నర్గా నియమితులయ్యారు? ఆన్సర్ మధ్యప్రదేశ్. నెక్స్ట్ తర్వాత ప్రశ్న, మద్రాస్ ప్రెసిడెన్సీలో గోదావరి జిల్లాలో జిల్లాలలో రంపా తిరుగుబాటు ఏ సంవత్సరంలో జరిగినది? చూడండి, మద్రాస్ ప్రెసిడెన్సీలో గోదావరి జిల్లాలలో రంపా తిరుగుబాటు ఎవరి నాయకత్వాన జరిగింది అంటే అల్లూరి సీతారామరాజు నాయకత్వాన. ఏ సంవత్సరంలో జరిగింది అని చెప్పి మనకు ప్రశ్న అడగడం జరిగింది. ఆన్సర్ పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిదో సంవత్సరం, ఆప్షన్ బి. నెక్స్ట్ తర్వాత ప్రశ్న, పంతొమ్మిది వందల ఇరవై ప్రారంభంలో మద్రాస్ ప్రెసిడెన్సీకి చెందిన ఏ ముఖ్యమంత్రి కూయం నదిని సరిహద్దుగా ఉంచి ఉత్తర భాగాన్ని ఆంధ్రులకు దక్షిణ భాగాన్ని తమిళులకు ఇవ్వాలని సూచించారు? ఆన్సర్ పానగల్లు రాజా. నెక్స్ట్ చూడండి ప్రశ్న మరొకసారి చూడండి. మద్రాసు ప్రెసిడెన్సీకి చెందిన ఏ ముఖ్యమంత్రి కూయం నదిని సరిహద్దుగా ఉంచి ఉత్తర భాగాన్ని ఉత్తర భాగాన్ని ఆంధ్రులకు దక్షిణ భాగాన్ని తమిళులకు ఇవ్వాలని చెప్పి సూచించిన ముఖ్యమంత్రి ఎవరు అంటే పానగల్లు రాజా. నెక్స్ట్ నూట నలభై తొమ్మిదో ప్రశ్న చూడండి. ఆంధ్రప్రదేశ్లో బొర్రా గృహలు క్రింది వాటిలో ఏ నది ద్వారా ఏర్పడ్డాయి? ఈ ప్రశ్న కూడా చాలా ఇంపార్టెంట్. ఆంధ్రప్రదేశ్లో బొర్రా గృహలు క్రింది వాటిలో ఏ నది ద్వారా ఏర్పడ్డాయి? ఆన్సర్ గోస్తనీ నది. ఇది విశాఖపట్నం నుండి మనం విజయనగరం లేదా శ్రీకాకుళం వెళ్ళేటప్పుడు ఒక బ్రిడ్జి వస్తుంది కదా, అదే తగరపువలస దగ్గరలో ఆ నది గోస్తనీ నది. మన ప్రముఖ దివిస్ ల్యాబొరేటరీ ప్రక్క నుండి వెళ్తుంది ఇది. బే మనకు ఈ యొక్క విశాఖపట్నం సముద్రంలో ఏదైతే బే ఆఫ్ బెంగాల్ ఉందో ఆ బే ఆఫ్ బెంగాల్లో కలుస్తుంది గోస్తనీ నది. నెక్స్ట్ నూట యాభైవ ప్రశ్న, శ్రీబాగ్ ఒప్పందం ఏ సంవత్సరంలో జరిగినది? ఇది కూడా మనకు అందరికీ సుపరిచితమే. శ్రీబాగ్ ఒప్పందం ఎప్పుడు అంటే పంతొమ్మిది వందల ముప్పై ఏడవ సంవత్సరం.
నెక్స్ట్ నూట యాభై ఒకటో ప్రశ్న, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన మొట్టమొదటిసారిగా ఎప్పుడు ప్రవేశపెట్టారు? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన మొట్టమొదటిసారిగా ఎప్పుడు ప్రవేశపెట్టారు? ఆన్సర్ పంతొమ్మిది వందల డెబ్బై మూడవ సంవత్సరంలో. నెక్స్ట్ నూట యాభై రెండవ ప్రశ్న చూడండి. ఈ క్రింది వారిలో ఎవరు ఎప్పుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా లేరు? ఎప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్ అంటే ఇక్కడ మనకి ఇచ్చిన ప్రశ్న ఏంటంటే ఈ క్రింది వారిలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పని చేయని వారు ఎవరు అని చెప్పి మనకు అడగటం జరిగింది. ఆన్సర్ చూడండి, భవనం వెంకటరామరెడ్డి చేశారు, బెజవాడ గోపాలరెడ్డి చేశారు, మర్రి చెన్నారెడ్డి చేశారు. చేయనిది ఎవరు అంటే పింగళి వెంకయ్య. సో ఆన్సర్ చేయనిది ఎవరు అంటే Pingali Venkaiah. Answer four, option four. Next నూట యాభై మూడో ప్రశ్న చూడండి. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదో సంవత్సరంలో హైదరాబాద్ సంస్థానాన్ని భారత్ యూనియన్లో విలీనం చేసేందుకు భారత ప్రభుత్వం హైదరాబాద్లో నిజాం పాలనకు వ్యతిరేకంగా తీసుకున్న పోలీస్ చర్య పేరేమిటి? ఇది కూడా మనకు తెలిసిందే, ఆపరేషన్ పోలో. నెక్స్ట్ నూట యాభై నాలుగో ప్రశ్న చూడండి. మద్రాసు రాష్ట్రం నుంచి విడిపోయిన తర్వాత పంతొమ్మిది వందల యాభై మూడులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని క్రింది వాటిలో ఏది అంటే కర్నూలు. ఆన్సర్ కర్నూలు. నెక్స్ట్ నూట యాభై ఐదో ప్రశ్న, భాషా ప్రయుక్త రాష్ట్రాల ఏర్పాటు అంశంపై అధ్యయనం కోసం పంతొమ్మిది వందల నలభై ఎనిమిదో సంవత్సరంలో భారత ప్రభుత్వం ఏర్పాటు చేసిన కమిషన్ చైర్మన్ ఎవరు? చూడండి, భాషా ప్రయుక్త రాష్ట్రాల ఏర్పాటు అంశంపై అధ్యయనం కొరకు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదో సంవత్సరంలో భారత ప్రభుత్వం ఏర్పాటు చేసిన కమిషన్ చైర్మన్ ఎవరు? Answer option three. చూడండి, ఇది మన S K Dhar commission. S K Dhar commission. భాషా ప్రయుక్త రాష్ట్రాల ఏర్పాటుకు సంబంధించి తొలి రాష్ట్రం ఏది అంటే ఈ భాషా ప్రయుక్త రాష్ట్రాల్లో భాగంగా మొట్టమొదటి రాష్ట్రం ఏది అంటే ఏ రాష్ట్రం ఏర్పాటు కావడం జరిగిందంటే మన ఆంధ్రప్రదేశ్.
ఆంధ్ర రాష్ట్రంగా చెప్పవచ్చు. భాషా ప్రయుక్త రాష్ట్రాల ఏర్పాటులో భాగంగా మొ మొదటగా ఏర్పడిన రాష్ట్రం ఏదంటే ఆంధ్ర రాష్ట్రం. సో ఎవరి నాయకత్వాన్ని అంటే ఎస్కే దార్. ఏ సంవత్సరం అంటే పంతొమ్మిది వందల నలభై ఎనిమిదో సంవత్సరం. ఈ భాషా ప్రయుక్త రాష్ట్రాల ఏర్పాటు కొరకు అధ్యయనం చేయబడిన కమిటీ ఏది అంటే J V P committee. Jawaharlal Nehru, Vallabhbhai Patel, Pattabhi Sitaramayya. ఒక్కొక్కసారి అలా కూడా అడుగుతుంటారు. భాషా ప్రయుక్త రాష్ట్రాల ఏర్పాటు అధ్యయనం కొరకు ఎవరి నాయకత్వాన ఈ కమిటీ ఏర్పాటు చేయడం జరిగిందంటే ఈ ముగ్గురు. ఈ కమిటీలో లేని సభ్యులు ఎవరు అని చెప్పి మనకు అడుగుతూ ఉంటారు. కొఠారీ కమిటీ అంటే విద్య కొరకు, సర్కారియా కమిటీ అంటే కేంద్ర రాష్ట్ర సంబంధాల కొరకు అధ్యయనం చేసే committee Sarkaria committee. Nineteen sixty four Kothari committee ఎడ్యుకేషన్లో రిఫార్మ్స్ కొరకు ఏర్పాటు చేయబడిన కమిటీ కొఠారీ కమిటీ. కొఠారి, మొదలియారి అని ఎడ్యుకేషన్ రిఫార్మ్స్. సర్కారియా, మదన్ మోహన్ పూంచ్ ఇవన్నీ కూడా కేంద్ర రాష్ట్ర సంబంధాల అధ్యయనం కొరకు. సో అలా ప్రశ్నలు వచ్చే అవకాశం ఉంటుంది, గమనించండి. నెక్స్ట్ తర్వాత నూట యాభై ఆరో ప్రశ్న, పంతొమ్మిది వందల యాభై ఆరు నవంబర్ ఒకటవ తేదీన అవతరించిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మొదటి గవర్నర్ ఎవరు? చూడండి, పంతొమ్మిది వందల యాభై ఆరో సంవత్సరంలో నవంబర్ ఒకటో తేదీన అవతరించిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మొట్టమొదటి గవర్నర్ ఎవరు? Answer C M Trivedi, Chandulal Madhav Trivedi. Next నూట యాభై ఏడవ ప్రశ్న, టంగుటూరి ప్రకాశం పంతులకు సంబంధించి క్రింది వ్యాఖ్యలలో సరైనది ఏది?